నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒక కువైటీ దొంగను పోలీసులు అరెస్టు చేశారు. The rooster పేరుతో మనం చూసుకుంటే ఒక కువైటీ పౌరుడు దొంగతనంలో నైపుణ్యం పొందడం జరిగింది. దొంగతనం ఎలా చేయాలి, అలాగే చిక్కకుండా ఎలా తప్పించుకోవాలని చెప్పి అతడు ప్రత్యేక శిక్షణ తీసుకొని మరి దొంగతనాలు చేస్తూ ఉన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఇళ్ల ముందు ఏర్పాట్లు చేసిన కైమాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క కైమాలలో ఉన్న వస్తువులను దొంగతనాలు చేసేవాడు. ఆఖరికి జంతువులు కనపన్నా సరే, గొర్రె గాని మేక గాని లేకపోతే కోళ్లు కనపన్నా సరే, ఏవి కనపడినా సరే ఏమాత్రం ఆలోచించకుండా దొంగతనాలు చేస్తూ ఉండేవాడని చెప్పి అతనికి మరొక స్నేహితుడు సహకరించేవాడు. అలాగే అతను చాలా సంవత్సరాల క్రితం అరెస్టు చేయబడ్డాడు. మళ్ళీ విడుదలైన తర్వాత కూడా దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్ లో మనం చూసుకుంటే the rooster అనే పేరుతో ఆ యొక్క దొంగను పిలుస్తూ ఉన్నారు. కువైట్ ఇళ్లల్లో ఏవైనా సరే ఉన్న వస్తువులు కానీ, బయట ఉన్న వస్తువులు కానీ, అలాగే విలువైన వస్తువులు కానీ దోచుకొని వెళుతూ ఉండేవాడు. అలాగే ఇట్లా దొంగతనాలు చేస్తూ ఉండేటప్పుడు గతంలో పోలీసులు అరెస్టు చేసి జైలు శిక్ష అనుభవించి ఇటీవల విడుదలవ్వడం జరిగింది. ఇటీవల విడుదలైనా సరే అతడు ఏమాత్రం తీరు మార్చుకోకుండా మళ్లీ దొంగతనాలు చేయడం ప్రారంభించాడు. ప్రారంభించిన తర్వాత కువైటీ ప్రజల నుంచి ఫిర్యాదులు అందడంతో పోలీసులు దర్యాప్తు ప్రారంభించి గాలింపు చర్యలు చేపట్టి ఈ యొక్క కువైటీ దొంగను అరెస్టు చేసినట్లు పోలీసులు ప్రకటించారు. అలాగే అతనిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.